నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డిని రుద్రవరం మండలం ఎర్రగుడిదిన్నె గ్రామంలోని ఆయన స్వగృహంలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. నంద్యాల విజయ మిల్క్ డైరీకి సంబంధించి నేడు 21 సొసైటీలకు నామినేషన్లు కార్యక్రమం ఉన్నందున ఎలాంటి శాంతి భద్రతల సమస్య ఏర్పడకుండా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షోరన్ ఆదేశాల మేరకు కోవెలకుంట్ల సిఐ హనుమంతనాయక్ తన పోలీస్ సిబ్బంది ఉదయం తెల్లవారుజామునే గంగుల స్వగృహానికి చేరుకుని ఆయనను గృహ నిర్బంధంలోకి తీసుకున్నారు. అయితే ఇంటి నుండి బయటకు రాకుండా అడ్డుకున్నారు. దీంతో మాజీ ఎమ్మెల్యే గంగులకు పోలీసులతో కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది.